దేవుడు ప్రతి ప్రాణికి ఆయుష్ను తాను పీల్చి వదిలే శ్వాసల లెక్కలో ఇస్తాడట. ఆ లెక్క అయిపోతే ఆయువు తీరిపోయినట్టే. టీవీలో వచ్చే ప్రవచనం వింటూ వంటకి కూరలు తరుగుతూ ఉంటుంది లత. పాలు పొంగిన వాసన వస్తుంటే ఓపిక లేకపోయినా కుదిరినంత వేగంగా వంటింట్లోకి వెళ్ళి స్టవ్ ఆఫ్ చేసి స్టవ్ కడగడంలో లీనం అయిపోతుంది. పొద్దున్నే ఆ ఉపన్యాసాలు ఏంటి? 20 ఏళ్లకే 60 ఏళ్లలాగా? పనులు కూడా అంతే. పాలు పొంగుతుంటే కట్టెయ్యాలని కూడా తెలియదా? బెడ్ రూమ్ లోకి పాలు పొంగిన వాసన వస్తుంది. టీపాయ్ మీద కూరలు తరగకు అని ఎన్నిసార్లు చెప్పాలి? కట్టర్ అలాగే వదిలేస్తావ్. కడిగి పెట్టాలని కూడా నేను చెప్పాలా? మీ అమ్మ ఏమి నేర్పి పంపించింది? శ్రీవారి అరుపులు విన్నా విననట్టు కాఫీ కలిపి టీపాయ్ దగ్గరకు తీసుకువెళ్ళి పెడుతుంది లత. కాఫీ చేతికి ఇవ్వాలని కూడా తెలీదా? నా చేతులు వణకడం నన్ను ఉరిమి చూస్తున్న ఆయనకి తెలీదా? తెలిసినా పట్టించుకోవట్లేదా? అనుకుంటుంది లత. సారీ అండి, జ్వరం తగిలినట్టు ఉంది. నిద్రలేదు రాత్రి కూడా. టీవీ పెట్టుకొని పని చేసుకుందామని చిన్నబుచ్చుకొని సమాధానం చెప్తుంది లత. అవేమీ ఆయనకు పట్టనట్టు ఉంటాడు అన్నీ తెలిసినా కూడా. నేను వెళ్ళాక నీకు ఇంకా ఏమి పని ఉంటుంది? పడుకోవటమే కదా అంటాడు కోపంగా. ఇవన్నీ వింటూ నిల్చోవడానికి మనసు, శరీరం రెండూ సహకరించట్లేదు. లంచ్ బాక్స్ సర్దడానికి అని మళ్ళీ వంటింట్లోకి వెళ్ళిపోతుంది. కడుపు ఖాళీగా ఉండడంతో తలనొప్పి, నీరసం ఇంకా ఎక్కువ అవుతాయి. భర్తతో పాటు తనకి కూడా కలుపుకున్న కాఫీ కప్పు తనని జాలిగా చూస్తున్నట్టు అనిపిస్తుంది లతకి. నా స్నాక్స్ ఎక్కడ పెట్టావు? కాఫీ తాగిన కప్పు టీపాయ్ మీద పెట్టి గట్టిగా అరుస్తాడు. బ్రేక్ ఫాస్ట్ బాక్సులో పెట్టేయి. మళ్ళీ అతనే వద్దులే నేనే టేస్ట్ చూసి పెట్టుకుంటా. నా అదృష్టం బాగుంటేనే అన్నీ సరిగ్గా పడతాయి. లేకపోతే ఆఫీసులో షేర్ చేస్తే నా పరువు పోతుంది. పొద్దున్నే లేస్తావు కదా, కాస్త స్నానం చేసి ఉండొచ్చు కదా? పొద్దున్నే జిడ్డు మొహంతో అలా ఉండకపోతే నేను వచ్చాక సింగారించుకుంటావు. ఉద్యోగమా సద్యోగమా? ఏమి రాజకార్యాలు ఉంటాయి నేను వెళ్ళాక? అంటూ విసుక్కుంటూనే ఆఫీస్కి తయారై బయటికి వెళ్తాడు. టీవీ షోకేస్ దగ్గర పెట్టిన బైక్ తాళాలు మర్చిపోతాడు. అతనికి రింగ్ ఇవ్వటానికి ఫోన్ తీసుకోవాలన్నా రూంలోకి వెళ్ళాలంటే లేటవుతుంది అనుకుంటూ చకచకా లిఫ్ట్ దగ్గరికి నడుస్తుంది. కరెంటు లేనట్టుంది. జనరేటర్ పని చేయట్లేదమ్మా వాచ్ మెన్ నిన్న అన్న విషయం గుర్తొస్తుంది. 2 ఫ్లోర్లు దిగాలి అనుకుంటూ మెట్లు దిగుతూ ఉండగా ఎదురుగా వస్తాడు అతను. నైటీతో కిందకి రావద్దని ఎన్నిసార్లు చెప్పా? పని మనుషులు కూడా నీటుగా ఉంటారు నీకంటే. బైక్ తాళాలు అందుకొని విసురుగా వెళ్ళిపోతాడు. కాఫీ మళ్ళీ వేడి చేసుకున్నా తాగాలనిపించదు. ఇల్లు ఒక కొలిక్కి తెద్దామని ఓపిక తెచ్చుకొని లేచి 2 ఇడ్లీలు అలాగే తింటుంది. చిన్నగా ఓపిక తెచ్చుకొని ఇల్లంతా నీటుగా సర్దుతుంది. నిన్న భర్త గోడకి ఉన్న ఫొటోస్ తీసి క్లీన్ చెయ్యి అన్న విషయం గుర్తొచ్చి అవన్నీ కిందకి తీస్తుంది. తల తిరగటం ఎక్కువ అయింది. బాడీ కంట్రోల్ తప్పిపోతుంది. పెళ్లికి ముందు ఆఫీస్ క్యాంపుకి వెళ్ళినప్పుడు కలిసి దిగిన ఫోటోలు తుడవడానికి చేతిలోకి తీసుకుంటుంది. అప్పుడు ఆయన కళ్ళల్లో ఉన్న ప్రేమ ఇప్పుడు కనిపించట్లేదు అనుకుంటుంది బాధగా.
ఏడాది క్రితం మొదటిసారి తిరుపతి వెళ్ళినప్పుడు తన తల్లిదండ్రులు, భర్తతో కలిసి తీయించుకున్న ఫోటో ఒకసారి చూసుకుంటుంది. తర్వాత కొన్నాళ్లకే ఒక ప్రమాదంలో తన తండ్రిని, కడుపులో బిడ్డని ఒకేసారి పోగొట్టుకుంటుంది. మళ్ళీ తల్లి అయ్యే అవకాశాన్ని కూడా కోల్పోతుంది. ఇవన్నీ గుర్తు చేసుకుంటూ కన్నీళ్లు పెట్టుకుంటుంది లత. జ్వరం ఎక్కువ అవడంతో అతనికి ఫోన్ చేద్దామన్నా ఓపిక రావట్లేదు రూమ్ లోకి వెళ్ళడానికి. కూర్చున్న దగ్గరే కళ్ళు మూతలు పడిపోతాయి. కడుపులో ఏదో తిప్పినట్టు చాలా సేపటికి మెలకువ వస్తుంది. వెంటనే వాంతి చేసుకుంటుంది. పట్టడానికి ఎదురుగా అతని చేతులు కనపడేసరికి షాక్ తో భయంగా అలాగే చూస్తూ ఉంటుంది. పొద్దున జ్వరం అని చెప్పావు, ఎలా ఉందో అడుగుదామని ఆఫీసుకి వెళ్ళాక ఎన్నిసార్లు ఫోన్ చేసినా తీయట్లేదు. ఏమైందో అన్న భయంతో పరిగెత్తుకుని రావాల్సి వచ్చింది. నా దగ్గర డూప్లికేట్ ఇంటి కీ ఉంది కాబట్టి సరిపోయింది. ఇప్పుడు పనులు ఎవరు పెట్టుకోమన్నారు నిన్ను? లేవకులే పడుకో. మాటల్లో ఎప్పటిలాగే కోపం. కానీ ఈసారి ఆ మాటల్లో ప్రేమ కనపడింది. ఎందుకో ఒళ్ళు తేలికగా అనిపించింది. ఫ్రెష్ అవ్వాలని లేస్తుంది. రూమ్ లోకి వెళ్ళి ఫోన్ చూడగానే భర్త మెసేజ్ ఉంటుంది. డల్ గా ఉంటున్నావని, నార్మల్ గా ఉండట్లేదని కోప్పడుతున్నా. అంతేకానీ నువ్వంటే నాకు ఎప్పుడూ ఇష్టమేరా. నువ్వే నా ఊపిరి. పొద్దున మీటింగ్ టెన్షన్లో వెళ్ళిపోయాను. తిన్నావా లేదా? అని ఉంటుంది మెసేజ్. లత సంతోషానికి హద్దుల్లేకుండా పోతుంది. ప్రేమని ఎక్స్ ప్రెస్ చేయడమే బంధానికి ఊపిరి. ఏ రిలేషన్లో అయినా ఎవరు ఎంత బిజీగా ఉన్నా పార్ట్నర్కి ఇంపార్టెన్స్ ఇస్తూ కొంత సమయాన్ని కేటాయించుకోవాలి. అంతేకాకుండా మనసులో ప్రేమ ఉంచుకొని దాన్ని బయటకు ఎక్స్ ప్రెస్ చేయకపోయినా కూడా సమస్యలకు దారితీస్తాయి. కొందరికి అది తెలియకే చాలా కుటుంబాలు విడిపోతున్నాయి. ఆలస్యంగా అయినా లత భర్త అర్థం చేసుకున్నందుకు లత ఆనందంగా తన పనుల్లోకి పరుగులు తీస్తుంది.